హలో అండి, నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ఆరోగ్యంగా ఉండాలంటే ఇంటి వంట తినాలి మరి. అందుకే ఇంటి వంట తిందాం, ఆరోగ్యంగా ఉందాం. లక్ష్మీప్రియ వెజ్ కుకింగ్ వీడియోస్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో కరకరలాడే కమ్మని రుచితో ఉండే రిబ్బన్ పకోడీలు ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. నేను చేసే ఈ పద్ధతిలో ఈ రిబ్బన్ పకోడీ చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడ్డానికి స్వీట్ షాపుల్లో చేసే రిబ్బన్ పకోడీలాగే ఉంటుంది. టేస్ట్లో మాత్రం అంతకంటే ఎక్కువగానే ఉంటుందండి. ఒక్కసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటూనే ఉంటారు. ఒక్కసారి మీరు చేసుకుని తినండి, డెఫినెట్గా మీకు చాలా బాగా నచ్చుతుంది. ఈ స్నాక్ ఐటెంని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో రకంగా పిలుస్తారు. కొన్ని ప్రాంతాల్లో రిబ్బన్ పకోడీ అని, ఆకు పకోడీ అని, చెక్క పకోడీ అని ఇలా పిలుస్తూ ఉంటారు. ఈ రిబ్బన్ పకోడీని క్రంచీగా స్వీట్ షాప్లో కంటే బెటర్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తాను. ముందుగా ముప్పావు కప్పు పుట్నాల పప్పు తీసుకోవాలండి. వేయించిన శనగపప్పు. దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పిండిలా చేసుకోవాలండి. తర్వాత రెండు కప్పుల బియ్యం పిండి తీసుకోవాలి. తీసుకుని జల్లించుకోవాలండి. డైరెక్ట్గా జల్లెట్లోనే వేసుకుంటున్నాను నేను. ఈ విధంగా జల్లించి తీసుకోవటం వల్ల నలకలు ఏమన్నా ఉంటే బయటకు వచ్చేస్తాయి. తర్వాత శనగపిండి ఒక కప్పు వేసుకోవాలండి. అది కూడా జల్లించుకోవాలి. శనగపిండిలో ఉన్న పొట్టు అది ఉంటే వచ్చేస్తుంది. నేను ఇక్కడ చూపించే కొలతల్ని మీరు యాజ్ టీజ్గా ఫాలో అయితే కనుక కరెక్ట్గా వస్తుందండి. తర్వాత మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్నాం కదండి పుట్నాల పొడిని, దాన్ని కూడా జల్లెడ పట్టుకోవాలి. పుట్నాల పిండిని అంతా జల్లించేశాక పొట్టులా వస్తుందండి. దాన్ని పక్కన పెట్టుకోండి. ఏదైనా కూరలో ఫ్రైస్లో కూడా వేసుకోవచ్చు దాన్ని. మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్లు నల్ల నువ్వులు వేసుకుంటున్నానండి. ఇక్కడ మీరు తెల్ల నువ్వులనైనా వేసుకోవచ్చు. తర్వాత వామండి, ఒక టేబుల్ స్పూన్ వాము ఇలా అరచేతిలో వేసుకుని నలిపి వేస్తే మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, జీలకర్రను కూడా అరచేతిలో అలా నలిచి వేస్తే మంచిగా వాసన వస్తుందండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి, మంచి రంగు రావడం కోసం. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. పిండ్లన్నీ బాగా కలిసాక ఉప్పు సరిపోయిందో లేదో కొద్దిగా నోట్లో వేసుకు చూడండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసాక మరొకసారి బాగా కలుపుకోవాలి. నెయ్యి అంతా పిండికి పట్టేటట్టు కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కొద్దిగా నీళ్లు పోస్తూ చపాతీ పిండి కంటే కొద్దిగా సాఫ్ట్గా ఉండేటట్టు పిండిని కలుపుకోవాలి. తర్వాత ఈ విధంగా జంతికల గొట్టం తీసుకోవాలండి. ఈ గొట్టంలో ఇలా బిళ్ళ వేసుకోవాలి. రిబ్బన్లా ఉండే బిళ్ళను వేసుకోవాలి. దానికి ఆ జంతికల గొట్టానికి నూనె అప్లై చేయాలి.
స్టవ్ వెలిగించి బాణి పెట్టుకోవాలండి. సర్ వేయించుకోవడానికి సరిపడా నూనె వేసుకోవాలి. ఈ నూనె కాగేలోపు మనము ఈ గొట్టంలో ఇలా పిండి పెట్టేసుకుని రెడీగా ఉంచుకోవాలి. పిండి మరీ గట్టిగా ఉంటే నొక్కడం కష్టం అవుతుంది, మరీ పలచగా ఉంటే తొందరగా వేగవండి. ఈ విధంగా రెండు మూడు చుట్లు చుట్టుకుంటే సరిపోతుంది. వేసిన వెంటనే కదపకూడదండి, రెండు నిమిషాల తర్వాత కదుపుకోండి. తిరగా మరగా వేస్తూ మొత్తం అన్నీ కూడా ఇలాగే నూనెలో వేయించుకోండి. ఈ రిబ్బన్ పకోడీసు సమ్మర్లో పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, ఏదో ఒకటి చేయమని అడుగుతుంటారు. వాళ్ళ కోసం ఈజీగా చేసేయచ్చండి, ఎంతో టైం పట్టదు. మనకి అన్నీ ఇంట్లో ఉండే వస్తువులతోటే చేసుకోవచ్చు, పిల్లలు ఇష్టంగా తింటారు. ఈ రిబ్బన్ పకోడీని లో టు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలండి. వేసేటప్పుడు మాత్రం హై ఫ్లేమ్ ఉండాలి. రెండు నిమిషాల తర్వాత తగ్గించుకోవాలి. తర్వాత ఈ విధంగా కరివేపాకు వేయించుకోవాలండి. ఇది గార్నిష్ కోసం అండి, మంచి సువాసన వస్తుందని ఈ విధంగా కరివేపాకు అయితే వేయించి ఈ రిబ్బన్ పకోడీ మీద జల్లడం కోసం వేయించాను. అంతే అండి. చూడండి ఎంత క్రంచీగా ఉన్నాయో, ఇలా నోట్లో వేస్తే కరిగిపోయేలాగా చాలా బాగా వచ్చాయి, చాలా గుల్లగా వచ్చాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నేను చెప్పిన ఈ కొలతల్లో ఈ మూడు పిండ్లు కలిపి ఈ విధంగా ఈ రిబ్బన్ పకోడీని చేసుకోండి, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకుంటూనే ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ బంధుమిత్రులకి షేర్ చేయడం మర్చిపోవద్దు. మా వీడియోని మీరు లైక్ చేయడం వల్ల మా వీడియోల్ని మరికొద్ది మంది చూస్తారు, మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, అలాగే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది ఈ వీడియో. అలాగే మా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి. Thank you for watching.